నమస్తే అండి. నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్‌కి అయితే వచ్చామండి. ఈ రోజు వీడియోలో ఫుల్ వాయిల్ శారీస్ అండి. చాలా మంది అడుగుతున్నారు. ఆల్రెడీ చేసాము. చాలా చాలా స్టాక్ అండి. ఎంత స్టాక్ అంటే చెప్పలేము. అంత స్టాక్ తీసుకొచ్చాము. అన్నీ అయిపోయినాయి. మళ్ళా ఇగోండి మళ్ళీ స్టాక్ తెప్పించాము. అండ్ వీటితో పాటు ఈరోజు ఇదిగోండి కలంకారీ శారీస్ అండి. ఇది కూడా ఎంత కంఫర్ట్ ఉందంటే క్లాత్ నేను చెప్పలేనండి. అంత కంఫర్ట్ ఉంది. చాలా చాలా బాగుంది క్లాత్. అండ్ ఇదే కాకుండా పెన్ కలంకారీ శారీస్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి పెన్ కలంకారీ శారీస్. ఇవి కూడా ఉన్నాయి. అండ్ ఇదిగోండి ఈ ఒక టైప్ వస్తుంది కలంకారీ. అండ్ ఫుల్ వాయిల్ శారీస్ గురించి మీకు ఒక విషయం చెప్పాలండి. ఇది వచ్చేసి మన అమ్మలు, మన అమ్మమ్మలు, మన నాన్నమ్మలు కట్టేవాళ్ళు. నేను చిన్నప్పుడు మా మమ్మీ, మా అమ్మమ్మ వాళ్ళు కట్టుకున్నప్పుడు చూసాను. అండ్ ఒక చిన్న ఇది వీడియోలో చెప్పదలుచుకుంది ఏంటంటే, అప్పట్లో కట్టారు కదండీ చాలామంది ఈ చీరలు. అంటే మన అమ్మలు, అమ్మమ్మలు, నానమ్మలు, కొంతమంది నాకంటే కొంచెం పెద్దవాళ్ళు, మా మమ్మీ ఏజ్ వాళ్ళు కూడా కట్టాం కదా! నాకైతే విన్నాను గానీ నేనెప్పుడు కట్టలేదు. ఇప్పుడు సార్ దగ్గర తీసుకొని కట్టాను. ఎవరి దగ్గరైనా కూడా ఇలాంటి శారీస్ ఉంటే, అప్పట్లో కట్టిన శారీస్ 30 40 to 20 to 40 years back అండి. ఇలాంటి శారీస్ ఎవరి దగ్గరన్నా ఉంటే కనుక, వాళ్ళు ఆ శారీ తెచ్చి మనకిస్తే కనుక మనము స్పెషల్ ఆఫర్ ఉంటుందండి ఈ శారీకి మనకి. ఎందుకంటే నాకు గాని, సార్‌కి గాని అప్పట్లో శారీస్ సార్ అప్పటి నుంచి సేల్ చేస్తున్నారు. బట్ అలాంటి శారీస్ ఒకసారి చూడాలని చెప్పేసి, అప్పట్లో వచ్చిన శారీస్ చూడాలని చెప్పేసి సార్‌కి ఒక కోరికుంది. అండ్ మాకు కూడా ఉందండి. ఎందుకంటే మేమిప్పుడు కొత్తగా నేను కాదు, మీరు అందరూ కూడా కొత్తగా చూస్తున్నారు ఈ శారీస్. అప్పట్లో శారీస్ చూపిస్తే కస్టమర్స్ కూడా సాటిస్ఫై అవుతారని చెప్పేసి మాకు ఒక చిన్న ఆలోచనతోటి మేమైతే ఈ ఆఫర్ పెట్టడం జరిగింది. ఒక 20 to 40 years back ఎవరన్నా కనుక ఎవరి దగ్గరన్నా ఫుల్ వాయిల్ శారీస్ ఉంటే ఒక శారీ తీసుకొచ్చి మాకు చూపిస్తే దాని మీద స్పెషల్ ఆఫర్ ఇస్తామండి ప్రైస్‌లో. సో, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మంచి మంచి శారీస్ ఉన్నాయి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ రీసెల్లర్స్ అనే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అండి. వాళ్ళకి స్పెషల్ ఆఫర్ ఉంటుంది. మనకి బండిల్ బండిల్ తీసుకుంటే 6 కలర్స్, 8 కలర్స్, 4 కలర్స్ అలా వస్తాయి కదా! బండిల్ బండిల్ తీసుకుంటే వాళ్ళకి ఇంకొక ప్రైస్ ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా చాలా ఉన్నాయి శారీస్ చూడాల్సినవి.
నమస్తే మాధవ్ గారు.
ఫుల్ వాయిల్ హవా నడుస్తా.
హవా నడుస్తుంది. అంటే మనం పులివేలు తెప్పించాం. మనం తెప్పించే క్వాలిటీ అంటే జానకి ఒకటి, అరవింద ఒకటి, కటా ఒకటి. మూడు కంపెనీలు చూపిస్తున్నాం ఇప్పుడు మనం.
ఆహాహాహా!
దాన్ని చూపిస్తున్నాం.
3 కంపెనీలవి వస్తున్నాయి.
నెక్స్ట్ ఏంటంటే మన కస్టమర్స్ అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్. ఒక 20 ఏళ్ళ నుంచి 40 ఏళ్ళు వరకు ఉన్న ఫుల్ వాయిల్ కానీ, అంబర్ కానీ, హాఫ్ వాయిల్ కానీ పాత చీరలు మనకైనా తెచ్చి చూపించగలిగితే మనం చీర చీర మీద స్పెషల్ ఆఫర్ ఇస్తాం.
ఓకే. Special offer.
ఒక చీర మీద ఇస్తాం. అంటే మనం 5 చీరలు కొంటే 10% ఇస్తున్నాం కదా! ఒక చీర కొన్నా కూడా ఆఫర్ ఇస్తాం. నాకు ఆ చీరలు తెచ్చివ్వాలి.
ఓకే.
అదే. నాకు అది చూడాలనుంది. అప్పుడు శారీస్ ఏంటి? అసలు ఎలా ఉంది? మెటీరియల్ అంటే ఎందువల్లంటే కొంతమంది కస్టమర్స్ కొంచెం క్వాలిటీ తేడా ఉందా ఇదివరకు ఇప్పటికి అంటున్నారు. అందువల్ల ఆ చీరలు ఏంటో నాకు చూడాలనుంది కోరిక.
మీకేంటంటే మళ్ళీ అలా చేయించాలి.
అలా చేయించాలి, యాజ్ చేయించాలని ఉంది. సేమ్ మెజర్‌మెంటు.
ఏదైనానండి ఎక్కువ రోజులు గడిచే కొద్దీ క్వాలిటీ మారిపోతుంది. అంటే మీరేంటంటే ఆ క్వాలిటీ
ఆ క్వాలిటీ తేవాలని ఉంది. సరేండి, మనకి మంచి కస్టమర్స్ ఉన్నారు. క్వాలిటీ కోరుకున్నారు. రేటు గురించి మాట్లాడట్లేదు.
అవును.
అలాంటిది కూడా మనం ఆ క్వాలిటీ ఇద్దాం.
ఆ!
అలా ఆ క్వాలిటీ ఏం తేడా ఉందో? మనం మిల్లు వాడితో మాట్లాడాం. వాడేమంటున్నాడంటే, "నువ్వు ఆ క్వాలిటీ ఏంటో నాకు చూపించు. నేను చేయకపోతే అడుగు" అంటున్నారు. వాడనేది నేను ల్యాబ్‌లో టెస్ట్ చేశాను. సేమ్ మెటీరియల్ చేస్తున్నాను చెబుతున్నాడు. అందువల్ల కస్టమర్స్ అందరికీ మనం ఒక విన్నపం ఏంటంటే, పాత చీరలు ఏమైనా ఉంటే
మీరు చెప్పే విషయం బావుంది కదండీ! అంటే మీరేంటంటే ఇంట్రెస్ట్ మీకు బిజినెస్ మీద ఇంట్రెస్ట్.
ఉంది.
ఇప్పుడు కస్టమర్స్ అడుగుతున్నారు కాబట్టి మీరు అలా చేయించాలని కోరిక కాబట్టి మంచి విషయం కదా!
అది.
చాలా మంచి విషయం. ఏముంది ఇప్పుడు తెచ్చిచ్చినా కూడా మళ్ళీ ఆ శారీ వాళ్ళకి ఇచ్చేస్తాం.
చేస్తాను. చేస్తాను.
వాళ్ళకేంటంటే ఆ క్వాలిటీ ఎలా ఉందని చూడటానికే కదా!
సో అంతే అండి.
ఓకే. ఓకే.
ఆ! ఓకే అండి. ఆ! ఇదిగోండి ఫుల్ వైలు. వేసుకుంటారా మీరు?
ఆ! ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ శారీసే కదండీ!
అవునండి.
ఆల్రెడీ నేను మీ దగ్గర తీసుకున్నాను 2, 3 శారీసు. కేక్ అంటే మన కస్టమర్స్‌కి చూపించడం కోసమని ఒకటి ఏసుకొని చూపిస్తే బెటరు. చూడండి శారీ ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ వస్తాయండి. నేను ఆల్రెడీ 2, 3 శారీస్ తీసుకున్నాను. మీకు ఇంతకుముందు వీడియోలో వేసుకుని కూడా చూపించాను నేను మీకు. ఇదిగో శారీ అంతా ఇలా వస్తుంది. మనకి ఈ కలర్‌లో బ్లౌజ్. మోస్ట్‌లీ ఈ కలర్‌లో వేసుకుంటే బావుంటుంది. లేదు మీకు ఇంకేదన్నా బావుండి సెట్ అయితే మీరు అది కూడా వేసుకోవచ్చు. ఇవి ఎంతండి? 1500. ఓకే. 1500 శారీ చూడండి ఎంత బాగుందో, మంచి పింక్. సో, ఈ పింక్ ఎంత అందంగా ఉందో చూడండి. అండ్ ఈ పింక్‌లోనే ఇవి కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా కటావ్ కంపెనీ కదండీ!
అవునండి.
మీకు ఇక్కడ కటావ్ కంపెనీ అనేది మీకు దీని మీద కనిపిస్తుంది చూడండి. ఇదిగోండి. కటావ్ ఫ్యాబ్రిక్స్. మీకు ఇదే కాదండి, ఇక్కడ కూడా కనిపిస్తుంది చూడండి. మీకు ఇది అంటే మామూలుగా లేబుల్ ఇదిగోండి. కటౌస్ ఫ్యాబ్రిక్స్. చాలా మంది ఇది అడుగుతారు. ఇందులో 2, 3 కంపెనీలు ఉన్నాయండి. అదొక బాగుంది. అరవింద, జానకి. ఇప్పుడు చూడండి శారీ ఎంత బాగుందో. ఇది ఒక 2 శారీస్ తీసుకోండి. యెల్లో ఒకటి, బ్లూ ఒకటి చాలా బాగున్నాయి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. వీటికి చాలా ప్రైస్ ఉంది. ఎందుకంటే ఓల్డ్ is gold అనేసి పాతకాలం చీరలు కదా! చాలా మంది అడుగుతున్నారు. ఒకవేళ నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. ఇలా చాలా ఉన్నాయి. అవి కూడా చూసేద్దామండి. సారీ, పళ్ళు చూడండి. ఇది పళ్ళు. మనం ఇందాక పళ్ళు చూపించలేదు కదా! ఇది పళ్ళు అండి. ఎంత అందంగా ఉందో చూడండి శారీ అయితే. కట్టుకుంటే చాలా కంఫర్ట్ ఉంటుంది. చాలా బాగుంటుందండి. సో, ఇంకా చాలా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్, అవి కూడా చూద్దాము.
ఇప్పుడు ఈ పింక్‌లో ఇదిగోండి.
ఓకే.
ఇలా బీటాస్ పింక్‌లో.
2 ఉన్నాయి.
2.
ఇది తీసి.
తీసాను. ఇదిగోండి. ఇది కనకాంబరం.
ఓ.
కనకాంబరంలో
అన్నిట్లోనూ మూడు ఉంటుంది.
Light blue, light pink, light green,
okay.
Light కనకాంబరం, పీచ్.
పీచ్. ఓకే. ఇవన్నీ 1500.
1500 అండి. అవునండి. ఇదిగోండి, light green, parrot green.
Okay. Green లోనే different different design.
Different designs అండి. ఇదిగోండి, చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయి.
ఇవన్నీ కటాఫ్ కంపెనీ.
అన్నీ కటావండి. ఇవన్నీ కూడా గ్రీన్. ఇందులో పింక్ షేడ్, ఇది స్కై బ్లూ, ఇది వైట్లో, వైట్ మీద ఇది క్రీమ్ షేడ్ అండి. ఇవన్నీ ఓపెన్ చేయట్లేదు, రెగ్యులర్గా ఉండే డిజైన్స్ అని.
అవునా? దీంతో బ్లౌజ్ రాదు కాబట్టి ఒక్క చూపించాల్సింది.
కావచ్చు.
ఈ ఆల్రెడీ ఏంటంటే కస్టమర్స్ కూడా ఈ శారీస్ అలవాటు పడ్డా. సో ప్రత్యేకంగా చూపించాల్సిన అవసరం లేదు. ఈ మళ్ళీ ఉంది.
అన్ని క్రీమ్ షేడ్స్, వైట్.
కొంచెం నిదానం చేయండి. ఫోటోస్ ఇష్టడానికి ఏవి బాగుంటా. ఇవన్నీ
ఫుల్ వైల్డ్, ఫుల్ వైల్డ్ జానకి చూపిస్తాను. అందులో జానకి కంపెనీ.
ఇవన్నీ మనకి కట్ అవుతాం.
కటావు, అరవింద.
అరవింద.
రెండు ఉన్నాయి. నెక్స్ట్ జానకిలో చూపిస్తాం. ఇప్పుడు బాధ ఇక ఇలా ఒళ్ళు దాన్ని చూపించాలి కాబట్టి చూపిస్తున్నాం. అన్నీ చూపించిన అవసరం లేదు.
చాలు, నేను మొత్తం ఓపెన్ చేయకండి. సరే అంటే ఇలా.
ఎలా వస్తున్నాను అండి?
బ్లౌజ్ ఇబ్బందులే.
బ్లౌజ్ ఉన్నదండి. ఇదిగోండి. ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. ఆ కలర్ రస్ట్, మంచి క్యారెట్ కలర్, మంచి క్యారెట్. ఇదిగో అందులో డిజైన్స్. అంటే మనం ఒకవేళ ఆ కస్టమర్ నచ్చింది అనుకోండి, ఏ డిజైన్స్ ఉన్నా అడిగితే మనం పెడతాం, ఫొటోస్ పెడతాం. అంటే కవర్ వాళ్ళే తీయలేం కాబట్టి.
అవునవును. తీసి పెట్టడమే అవుతుంది. పని అయిపోతుంది.
పని అయిపోతుంది.
చాలా ఇబ్బంది అవుతుంది.
అవునండి.
ఈ కలర్.
ఇవి చూసారు కదండి, ఇదిగోండి జానకి కంపం. ఇదిగోండి జానకి కాటన్ శారీస్.
పులివాయలు మరి కాటన్స్ కూడా కురువాయలు చేస్తాం.
ఓకే. మేము కాటన్ శారీస్ అని ఉంది కానీ పులుగా కూడా అన్ని తయారవుతాయి ఇక్కడ.
ఇదిగోండి, అందులో ఇది ఒక కలర్ అండి. ఇందులో
మీకు కూడా పెట్టండి నేను కొంచెం నిదానంగా పెట్టండి.
మరి
నిదానంగా కొంచెం ఈ డిజైన్ తీర్చడానికి.
అందులో అదే కదా. అందులో ఇది ఒక కలర్ అండి. అందులో డిజైన్స్ కలర్ రిఫ్లెక్షన్ బాగా అయ్యాడు. నీకు ఇష్టమైన ఎన్ని డిజైన్స్ ఉన్నాయి ఇందులో.
అవును.
అంటే మనకి ఇన్ని ఉన్నాయని చెప్పడం కోసం అండి.
ఓకే. ఓకే.
ఇందులో ఇది ఒక కలర్ ఉన్నాయి. కొన్ని చెప్తుంది, చాలా బాగుంటుంది. బెస్ట్ పీపుల్ అందులో డిజైన్స్.
ఇది ఇచ్చేయండి బేటా.
ఇద్దరి.
నేను ఫాస్ట్గా పెట్టేస్తున్నా. ఇక్కడికి ఫుల్ ఆయిల్ కౌలు. చూసారు కదండి, నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ కలంకారీ శారీస్ ఉన్నాయి, అవి కూడా చూద్దామండి. కలంకారీ అండ్ పెన్ కలంకారీ రెండు ఉన్నాయి.
శారీ పళ్ళు. ఇది వచ్చేది బ్లౌజ్. ఇది బ్లౌజ్ అండి, విత్ బ్లౌజ్.
ఎంతండి?
ఓన్లీ 1500 అండి. బోర్డర్ మళ్ళీ 5 శారీస్ తీసుకుంటే 10%.
10% ₹150 తగ్గుతుంది.
అందులో డిజైన్స్.
ఈ బయట ఇవి చాలా కాస్ట్ కదా!
అవును, బయట 1900 నుంచి 2000 వరకు ఉంటుందా.
మన దగ్గర 13
350కి వచ్చేస్తుంది. 5 శారీస్
తీసుకుంటే.
ఎనీ 5.
ఆ! షాప్‌లో ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకుంటే వాళ్ళకి 10%.
10%. అంటే మనం ఇంటికి ఇవ్వగలుగుతున్నాం ఇంట్లో కాబట్టి మెయింటెనెన్స్
తక్కువ ఉంటది. లేదు, మెయింటెనెన్స్ తక్కువే ఉంది. మెయింటెనెన్స్ లేదు.
దానివల్ల మనం మినిమం మార్జిన్‌తో చేసేస్తున్నాం.
అవునా?
1500 అందరూ తీసేస్తారు. నెక్స్ట్ వచ్చేటప్పటికి
ఇదైతే లాస్ట్ వీడియోలో చేసామండి. సో ఎంత బాగున్నాయో నన్ను చీరలు. సో ఎంత కంఫర్ట్ ఉన్నాయో కట్టుకోవడానికి కూడా.
ఇది బ్లౌజ్ అండి, ఇది శారీ. చిన్న సిల్క్ కలంకారీ. ఓన్లీ 900.
900?
ఓన్లీ 900.
సమ్మర్‌కి ఎంత బాగుంటాయో ఇవి కూడా.
పెన్నీస్ కానీ the colours ఇదాను.
ఇవన్నీ కూడా విత్ బ్లౌజెస్ చూడండి. ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఈ సమ్మర్‌కి చాలా చాలా కంఫర్ట్ ఉంటాయండి శారీస్ అయితే. క్లాత్ కానీ మనము వాష్ చేసుకోవడానికి కానీ చాలా కంఫర్ట్ ఉంటాయి. ఈ సమ్మర్‌కి ఎంతసేపు మనము కంఫర్ట్ చూసుకుంటాం కదా! సో అలాంటి వాళ్ళకి ఈ శారీస్ అయితే చాలా కంఫర్ట్ ఉంటాయి.
900.
జస్ట్ 900 అండి. ఎనీ 5 సారీ తీసుకుంటే మళ్ళీ మీకు 810 రూపీస్కే వచ్చేస్తుందండి ఈ సారీ. అంటే ఇప్పుడు చూపించే వీడియోలో శారీసే కాకుండా మీరు షాప్లో ఎనీ 5 శారీస్ కొనుక్కోవచ్చు అండి. ఇదొకటి, ఫుల్వాయిల్ ఒకటి, ఇంకోటి కాటన్ ఒకటి, ఏవి తీసుకున్నా కూడా మీరు 5 శారీస్ తీసుకుంటే 10% డిస్కౌంట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పెన్ కలంకారీ శారీస్ ఉన్నాయి. అవి కూడా చూద్దాము.
వెనకాలంగా అండి. ఈ మెటీరియల్ వచ్చేవరకు ఖాదీ టస్సర్.
ఖాదీ టస్సరా?
ఖాదీ టస్సర్. ఖాదీ టస్సర్.
పెన్ కలంకారీ.
పెన్ కలంకారీ. ఒరిజినల్ పెన్ కలంకారీ అయితే మీకు పట్టు చీరల మీద 20,000, 25,000, 30,000 వరకు ఉంటుంది. ఇది మా స్క్రీన్ చేస్తున్నాను పెడనలో.
ఆ!
ఇది పళ్ళు. ఇది శారీ.
ఓకే.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. బ్లౌజ్. ఓన్లీ 1000 రూపీస్ అండి. మళ్ళీ ఎనీ 5 శారీస్ 900కే వస్తుంది.
ఓహ్!
అదే. అందులో మీకు కలర్ ఆ డిజైన్లో. అంటే మీకు బ్యాక్గ్రౌండ్ వచ్చారు మరి టోన్ ఇదేమో ఆలివ్ గ్రీన్ వచ్చింది కదా, ఇది బ్లూ వస్తుంది, నేవీ బ్లూ వస్తుంది. ఇదిగోండి ఇట్లా వేస్తున్నాను నేను.
గ్రీన్ బేస్ వస్తుంది.
ఇది
ఈ బ్రౌన్. సో, చూస్తున్నారు కదండీ! ఎవరికన్నా ఏదన్నా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్‌షాట్ కొట్టి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్‌ని విజిట్ చేయండి. శారీస్ అనేవి చాలా ఫాస్ట్ సేల్ అవుతుంటాయండి మన శ్రీ దేవాంగ సిల్క్స్‌లో. ఎందుకంటే ప్రైస్ తక్కువ కాబట్టి తొందరగా అయిపోతాయి శారీసు. ఎందుకంటే చాలామంది కంపేర్ చేసుకుని తీసుకుంటున్నారు. షాప్‌ని విజిట్ చేసేటట్టయితే ఒకసారి కాల్ చేసి రండి. ఎందుకంటే వాళ్ళు షాప్‌లో ఒక ఇంట్లో ఉంటారు, ఉండకపోతారు. బయటికెళ్తే ఇబ్బంది పడతారు దూరం నుంచి వచ్చేవాళ్ళు. అందుకే నేను ఇన్ని సార్లు చెప్తాము కాల్ చేసి రండి అని చెప్పి. ఎవరు ఇబ్బంది కలగొద్దని. అందులోనూ సమ్మర్ వచ్చేసింది. ఈ సమ్మర్‌లో బయటికి రావడం, తిరగడం అంటే కూడా అందరికీ చాలా ఇబ్బందే.
1000 రూపీస్. ఇందులో వేరే డిజైన్స్ కూడా ఉన్నాయండి. వేరే చూపిద్దాం.
ఇది డిజైన్ చేంజ్ అవుతుందా? అది చేతుందా?
ఇవన్నీ కూడా 1000 రూపీస్.
ఓకే.
ఇవి కూడా 1000 రూపీస్. అంతా కూడా సిమిలర్ కలర్స్ దగ్గరగా ఉన్నట్టే ఉంటాయి, కానీ వేరియేషన్ ఉంటుంది. అందులో ఇంకొక డిజైన్ అండి. అంటే ఈ డిజైన్ బాగా హైలైట్ మనది, హిట్ డిజైన్.
ఓకే. ఇది కూడా బాగుందండి.
ఓకే. ఇది కూడా ఉందండి.
ఈ బ్లౌజ్ కదా?
ఆ బ్లౌజ్. అందులో ఇది కలరు. ఇది పులుగు. ఈ కలర్. ఇంకా కలర్స్ అండి అవి.
ఓ.
దాంతోనే ఇది ఒక డిజైన్ అండి. దాని కలర్. ఇది ఒక డిజైన్.
ఓ.
అందులో అది.
ఇది కూడా 1000 రూపాయలేనండి?
1000 అండి. ఇది ఒక కలర్. ఇది ఒక కలర్.
3 colours.
3 colour.
Okay.
Colour ఇది ఒక డిజైన్.
హుహు.
ఇది ఒక డిజైన్.
ఇది ఒక డిజైన్. ఇందులో ఇదొక కలర్.
ఓకే.
ఇది ఒక డిజైన్. ఇది ఒకటి. ఇది ఎంత కలంకారీ సౌత్.
చూసారు కదండి, మనకి ఫుల్వాయిల్ కానీ, పెన్ కలంకారీ కానీ, అండ్ నిజాం బార్డర్స్లో కానీ, కలంకారీ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఏంటంటే వీడియో చూసిన తర్వాత ఒకవేళ ఎవరన్నా ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు ఉంటే కొంచెం ఫాస్ట్గా అయితే బుకింగ్ చేసుకోండి. ఎందుకంటే చాలా ఫాస్ట్గా సేల్స్ అయిపోతాయి వీళ్ళ షాప్లో. అండ్ ఎవరైనా షాప్ని విజిట్ చేస్తే విజిట్ చేయండి. చాలా మంచి శారీస్ అయితే ఉంటాయి. అండ్ మనం చెప్పాం కదండి స్టార్టింగ్లో, మనం ఫుల్వాయిల్ శారీస్లో ఒక 20 to 40 years back ఎవరి దగ్గర ఉన్న శారీ ఉంటే తెప్పిస్తే స్పెషల్ క్వాలిటీ అండి. ఏంటంటే జస్ట్ చూసి సార్ ఇచ్చేస్తారు శారీ. బట్ ఏంటంటే ఆ క్వాలిటీ చేయించాలని చెప్పేసి సార్కి ఇంట్రెస్ట్. అందుకే ఈ ఆఫర్ అయితే పెట్టారు. ఎవరి దగ్గరైనా ఉంటే ఒకసారి ఆ శారీ తీసుకొచ్చి సార్కి చూపించవచ్చు. మీకు స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. ఈ శారీ మీద కాదు, ఇంకొక వేరే శారీస్ మీద కూడా కొంచెం డిస్కౌంట్ అయితే ఉంటుందండి. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thank you.